Hi, hello, welcome to D6 channel. Telangana రాష్ట్రంలో త్వరలో స్థానిక ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్నాయి కనుక ఈ నేపథ్యంలో అసలు వార్డు మెంబర్గా నిలబడాలి, ఎన్నికల్లో నిలబడాలి అంటే ఎలాంటి అర్హతలు కావాలి, ఎలాంటి అనర్హతలు ఉంటే వారు డిస్క్వాలిఫై అవుతారు, అదేవిధంగా గెలిచిన తర్వాత అధికారాలు ఏంటి, పరిధి ఏంటి, బాధ్యతలు ఏంటి, విధులు ఏంటి అనేటువంటి విషయాలు మనం ఈరోజు తెలుసుకుందాం. అయితే మనకు మనమే చెప్పిన దానికన్నా ఒక అథెంటికేటెడ్ ప్రభుత్వ అధికారి కనుక చెప్పినట్లయితే ఆ విషయాల మీద ఎవరికి ఎట్లాంటి ధర్మ సందేహాలు ఉండకుండా క్లియర్గా ఉంటుందన్న ఉద్దేశంతో ఈ రోజున మనం జనగామ జిల్లా కొడకండ్ల మండల కేంద్రంలో ఉండడం జరిగింది. కొడకండ్ల మండలానికి చెందినటువంటి ఎంపీడీఓ గారు శ్రీ నాగశేషాద్రి సూరి గారి దగ్గర మనము ఇట్లా ఈ సమాచారాన్ని ఈరోజు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే సార్.
మనకు ప్రస్తుతం స్థానిక ఎన్నికలు త్వరలో ప్రారంభంగా ఉన్నాయి. సరే, ఒక నెల అటు ఇటు, 10 రోజులు అటు ఇటుగా ఉన్నా కూడా వార్డు మెంబర్గా నిలబడాలంటే ఎట్లాంటి అర్హతలు కావాలి, అంటే ఎంత వయసు ఉండాలి ఇత్యాది మీరు విషయాలు చెప్పండి.
సార్, గ్రామ పంచాయతీ సభ్యుడిగా కానీ వార్డు సభ్యుడిగా కానీ ఎవరైనా సరే ఎన్నికల్లో నిలబడాలంటే ఖచ్చితంగా అతను ఆ గ్రామ పంచాయతీలో ఖచ్చితంగా ఓటర్ అయి ఉండాలి. తర్వాత రెండో విషయం, వయసుకు వస్తే 21 సంవత్సరాలు నిండి ఉండాలి. అది కూడా ఎప్పటికంటే ఎప్పుడైనా నువ్వు నామినేషన్ ఇచ్చిన తర్వాత ఆ నామినేషన్ పరిశీలన ఉంటుంది, స్క్రూటినీ అని. ఆ స్క్రూటినీ తేదీ నాటికి 21 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ అర్హులే. ఇది యొక్క ఎప్పుడైతే నోటిఫికేషన్ వస్తుందో నోటిఫికేషన్కి 21 సంవత్సరాలు చూడరు. ఏ రోజైతే స్క్రూటినీ చేస్తారో ఆ రోజుకి అతనికి 20 సంవత్సరాలు కానీ దాటినట్టయితే అతను అర్హుడి కిందకు వస్తాడు. తర్వాత కొన్ని రిజర్వేషన్స్ ఉంటాయి. ఇప్పుడు సపోజ్ ఎస్సీకి కొన్ని, ఎస్టీకి కొన్ని, బీసీకి కొన్ని కేటాయించుంటాం. అలాంటప్పుడు అతను ఖచ్చితంగా ఆ యొక్క ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీకి సంబంధించిన సర్టిఫికేట్ ఖచ్చితంగా ఇవ్వాలి. తర్వాత మన యొక్క పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం 50% రిజర్వేషన్ మహిళలకు ఉంది కాబట్టి ఎక్కడైతే మహిళలు ఉంటారో అక్కడ మహిళలు మాత్రమే పోటీ చేయాలి. అక్కడ ఎట్టి పరిస్థితుల్లో మనం మిగతా వాళ్ళని పోటీ చేయడానికి ఉండదు. తర్వాత రెండో దానికి వస్తే ఒక మనిషి ఎప్పుడు అనర్హుడు అవుతాడు అంటే ఆ అనర్హత కూడా మన చట్టంలో ప్రతి ఒక్కటి క్లాజ్ అనేది చేశారు. అతను ఎట్టి పరిస్థితుల్లో కూడా క్రిమినల్ చట్టం ప్రకారం, not a civil, criminal చట్టం ప్రకారం అతను 5 సంవత్సరాల మించి శిక్ష పడి ఉండకూడదు. రెండోది వచ్చేసి 1955 పౌర హక్కుల పరిరక్షణ చట్టం ప్రకారం అతను ఎట్టి పరిస్థితుల్లో శిక్ష విధించబడి ఉండకూడదు. తర్వాత మూడోది వచ్చి మనకు కొత్తగా 2018 పంచాయతీరాజ్ యాక్ట్ వచ్చింది. ఆ యాక్టులో 22, 23, 24 విభాగాలు ఉన్నాయి. అంటే గతంలో అతను ఎన్నికయి ఎలాంటి కరెక్టెడ్ ప్రాక్టీస్ చేసినా, లేకపోతే 23 ప్రకారం అతను ఎలాంటి ఇది అంటే ఆ యొక్క వృత్తిని అంటే తన యొక్క విధి నిర్వహణలో ఏదన్నా లోటుపాట్లు చేసినా అతను కూడా అనర్హుడిగా ఇది పడతాడు. అలానే అతను ఎట్టి పరిస్థితుల్లో మతి స్థిమితం లేని వ్యక్తిగా ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. అలానే అతను ఇన్సాల్వెంట్ పిటిషన్లు పెట్టి ఇన్సాల్వెంట్గా అతను ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. తర్వాత గ్రామ పంచాయతీ, మండల పరిషత్, జిల్లా పరిషత్ ఏదైనా రాష్ట్రం కానీ కేంద్ర ప్రభుత్వాలు చేపట్టి ఏదైనా పనికి కాంట్రాక్టర్గా ఉండరాదు. తర్వాత పారితోషికం పొందుతూ గ్రామ పంచాయతీ తరఫున లేదా దానికి వ్యతిరేకంగా లీగల్ ప్రాక్టీషనర్ అయి ఉండకూడదు. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం 25% తగ్గకుండా మూలధన వాటా కలిగి ఉన్నటువంటి కంపెనీ లేదా కార్పొరేషన్ కావచ్చు, సహాయం కావచ్చు, దాంట్లో మేనేజరు లేదా కార్యదర్శిగా పనిచేసి ఉండరాదు. తర్వాత 1973 శిక్షాస్మృతి, ఇప్పుడు సిపిఆర్ అయింది, ఇప్పుడు మన కొత్తగా బిఎస్ఆర్ అయింది, కొత్తగా చట్టం మారింది. దాంట్లో మ్యాజిస్ట్రేట్గా ఆ గ్రామంలో ఏదైనా ప్రాంతంలో అధికార పరిధిలో ఉండకూడదు అతను. తర్వాత వచ్చేసి ప్రస్తుతం లేదా గత ఆర్థిక సంవత్సరంలో గ్రామ పంచాయతీకి బకాయి పడి ఉండరాదు. ఇవన్నీ డిస్క్వాలిఫికేషన్ కిందకు వచ్చే ఇది సార్.
సార్ చెప్పిన ప్రకారం ఏంటి అని అంటే, వార్డు మెంబర్గా నిలబడాలి అనుకుంటే ఆ వ్యక్తి అంతకుముందు అప్పుల పాలై వ్యక్తిగతంగా ఇన్సాల్వెన్సీ పిటిషను వేసి ఉండకూడదు. ఇది చాలా ముఖ్యమైనటువంటిది. తర్వాత ఏ గ్రామంలో నిలబడుతుందో ఆ గ్రామంలో ఎట్లాంటి పన్నులలో పెండింగ్ ఉండకూడదు, ఎట్లాంటి పన్నులు కూడా పెండింగ్ ఉండకూడదు. తర్వాత ముఖ్యంగా ఈ మీరు వార్డు మెంబర్ అంటున్నారు, ఇప్పుడు ఆ వార్డు పరిధిలో ఓటు ఉండాలా, గ్రామ పంచాయతీ పరిధిలో ఎక్కడైనా ఉండొచ్చా?
గ్రామ పంచాయతీ పరిధిలో ఎక్కడైనా ఉండొచ్చు, ఇబ్బంది ఏం లేదు.
దీన్ని బట్టి మీరు ఒకటి అర్థం చేసుకోవాలి, ఆ వార్డు మెంబర్ ఎక్కడైతే నిలబడదాం అనుకుంటుండో, ఒక 10 వార్డులు ఉన్నాయి అనుకోండి, మొదటి వార్డులో నిలబడదాం అనుకున్నటువంటి వ్యక్తి మొదటి వార్డులోనే ఓటు ఉండాల్సిన అవసరం లేదు. మొత్తం 10 వార్డులలో ఎక్కడైనా కూడా ఆ వ్యక్తికి ఓటు ఉండొచ్చు. అయితే అర్హతలు తెలుసుకోవడం ఎంతవరకు అవసరమో అనర్హతలు తెలుసుకోవడం కూడా అంతే అవసరం. కనుక విషయం క్లారిటీ కోసం మళ్ళీ ఒకసారి సార్ని అడుగుతున్నాం. ఇప్పుడు సంతానం విషయంలో రెస్ట్రిక్షన్స్ ఉన్నాయన్న విషయము తెలుసు కదా సార్. ఇప్పుడు ఏంటి అని అంటే ఇద్దరు సంతానమే ఉండాలి, ముగ్గురు సంతానమే ఉండాలి, అట్లా కొన్ని ఉన్నాయి. కనుక దాని గురించి కూడా ఒక్కసారి విషయం క్లారిటీ ఇవ్వండి.
మన సంతాన విషయానికి వస్తే ఇద్దరు బ్రతికి ఉన్న పిల్లలు కలిగి ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హులుగా ఉన్నారు. కొంతమంది ఈ యొక్క సంతానం అనేది ఇద్దరు కాదు మిగతా వాళ్ళు కూడా చేయాలని పోరాడుతున్నారు. అదైతే నడుస్తుంది, కానీ మనకైతే ఇంతవరకు అయితే ఎలాంటి మార్పులు లేవు. ఇద్దరు సంతానం కలిగిన వాళ్ళు మాత్రమే ఈ యొక్క గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వార్డు సభ్యుడు కానీ సర్పంచ్గా కానీ పోటీ చేయడానికి అర్హులవుతారు.
ప్రస్తుతం ఉన్న చట్టాల ప్రకారము ఇప్పటివరకైతే బ్రతికి ఉన్న ఇద్దరు పిల్లలు ఉంటే మాత్రమే అర్హులు అని చెప్పేసి సార్ చెప్తున్నారు. అయితే ఒకవేళ కవలలు పుడతారు సార్, ఫస్ట్ ఒక కొడుకు పుట్టిన తర్వాత ఇద్దరు కవలలు పుడతారు, అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది? అలా తప్పులేదు కదా.
ఇంకా పిల్లల విషయానికి వస్తే మన పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం సెక్షన్ 21 సబ్ సెక్షన్ 3 ప్రకారం ఏం చెబుతుంది అంటే 1995 31/5 లోపు ఇద్దరు పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరూ, తర్వాత ఇద్దరు పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరూ ఎలిజిబుల్ అని చెబుతుంది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే కొన్ని సందర్భాలు మీకు చెబుతాను. ఎవరైనా సరే 31/5/1995 ముందు ముగ్గురు పిల్లలు ఉన్నారు, తర్వాత ఏ పిల్లలు లేరు, ఇతను ఖచ్చితంగా ఎలిజిబుల్, దీంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు, క్వాలిఫైడ్ అవుతారు, వాళ్ళు నామినేషన్ ఇవ్వచ్చు. అలా కాకుండా 1995 ముందు ముగ్గురుండి తర్వాత ఒక బిడ్డ పుట్టాడంటే నలుగురు అవుతారు, అందువల్ల ఇతను ఖచ్చితంగా డిస్క్వాలిఫికేషన్ అవుతాడు, ఇతనికి ఎలాంటి అర్హత ఉండదు. అలా కాకుండా 1990 ముందు ఒకరుండి తర్వాత ఒకరు పుట్టినతో అప్పుడు ఇద్దరు అవుతారు, ఇతరు క్వాలిఫికేషన్ ఉంటుంది. అలా కాకుండా తమరు అడిగినట్టు ఒకే భర్తలో ఇద్దరు పిల్లలు 95 ముందు పుట్టి తర్వాత 95 తర్వాత ఒక బిడ్డ పుడితే అది ముగ్గురు కిందకి వస్తుంది, ఇతను కూడా డిస్క్వాలిఫై అవుతాడు. తర్వాత ఇలానే ట్విన్స్ పుట్టి తర్వాత మళ్ళీ ఇంకొకరు 95 తర్వాత ఇంకొకరు పుట్టినా వీళ్ళు కూడా డిస్క్వాలిఫై అవుతారు. అలా కాకుండా 95 తర్వాత ట్విన్స్ కానీ పుట్టినట్టయితే ఇతను క్వాలిఫైడ్ అవుతాడు. ఈ విధంగా సంతానం మీద గవర్నమెంట్ అనేది ఫుల్ క్లారిఫికేషన్ అనేది ఇచ్చింది. ఖచ్చితంగా దాని గురించి ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇప్పటి వరకు అయితే ఈ గైడ్ లైన్స్ ప్రకారం ఇద్దరు పిల్లలు దాటిన వాళ్లకు ఖచ్చితంగా ఇన్ఎలిజిబుల్ ఉంది.
95కు ముందు ఒకరు పుట్టి 95 తర్వాత ట్విన్స్ కనుక పుట్టినట్లయితే వారు అర్హులే అవుతారు. 95కు ముందు ట్విన్స్ పుట్టి తర్వాత ఒకరు పుట్టినా ఇద్దరు పుట్టినా కూడా వారు డిస్క్వాలిఫై అవుతారు సంతానం విషయంలో. ఇది ఈ క్లారిటీ. ఈ ఎన్నికలలో కూడా వార్డు మెంబర్లకు కూడా ఎన్నికల వ్యయం అనేటువంటి ఏమైనా లిమిటేషన్ ఉంటుందా? దానికి సంబంధించినటువంటి బిల్స్ మీకు సమర్పించాల్సినటువంటి అవసరం ఉంటుందా? అది కూడా చెప్పండి.
ఖచ్చితంగా ప్రతి ఒక్క ఎన్నికల్లో ఒక వార్డు నెంబర్కి కానీ sarpanch కి కానీ ఎవరికైనా సరే ఇంత మాత్రమే ఖర్చు పెట్టాలనేది మనకున్నది. అది ఎట్టి పరిస్థితుల్లో అంతవరకే అతను ఏ రోజైతే మనకు నామినేషన్ అతను ఇస్తాడో అదే రోజు అతని ఎన్నికల ఖర్చు సంబంధించిన ఒక అకౌంట్ అనేది బ్యాంకులో ఓపెన్ చేసి మనకి ఇవ్వాల్సి వస్తుంది. ఆ అకౌంట్ ద్వారానే ప్రతి ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఫైనల్గా ఇక్కడ దానికి సంబంధించిన ఒక ఆఫీసర్ ఉంటాడు. అతను ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో అతను ఖర్చు పెట్టిన ప్రతి ఒక్క రూపాయి బిల్స్ సహా ఇక్కడ సబ్మిట్ చేయాలి. అలా కానీ సబ్మిట్ చేయడంలో అతను కానీ విఫలమైతే వచ్చే తర్వాత 5 సంవత్సరాల్లో అతనికి ఎలాంటి పోటీ చేసే అర్హత అనేది ఉండదు. అందువల్ల గతంలో కూడా ఎవరైనా సరే ఎన్నికల ఖర్చు కానీ ఇవ్వకపోతే ఇప్పుడు వాళ్ళకు పోటీ చేసే అర్హత ఉండదు. అట్టి లిస్ట్ అనేది మనకు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి ఇదిగో వీళ్ళు అకౌంట్ సబ్మిట్ చేయలేదు, వీళ్ళు అనర్హులు అనేది లిస్ట్ కూడా మనకు వస్తుంది. వాళ్ళు కూడా ఈ పోటీలో పోటీ చేయడానికి అనర్హులుగా ఉంటారు.
వార్డు మెంబరు ఎన్నిక గురించి మీరు పూర్తి వివరాలు చెప్పండి.
వార్డు నెంబర్ ఎన్నికకు వస్తే మనం ప్రతి ఒక్క మండలంలో ఇద్దరు ఆఫీసర్లు అనేది అపాయింట్మెంట్ జరుగుతుంది. వాళ్ళు స్టేజ్ 1 ఆఫీసర్ అని, స్టేజ్ 2 ఆఫీసర్ అని ఇద్దరు ఉంటారు. స్టేజ్ 1 ఆఫీసర్ చేసేది ఫర్దర్ డ్యూటీ ఏంటంటే నామినేషన్లు స్వీకరించడం, తర్వాత ఆ నామినేషన్లు స్వీకరించిన తర్వాత వాటిని స్క్రూటినీ చేయడం, స్క్రూటినీ చేసిన తర్వాత వాళ్ళలో ఎవరు ఖచ్చితంగా అర్హులు ఉన్నారో వాళ్ళని ప్రకటించడం, వాళ్ళకు సింబల్స్ కేటాయించడం, తర్వాత సింబల్ అయిపోయిన తర్వాత బ్యాలెట్ అనేది తయారు చేసేంత వరకు స్టేజ్ 1 ఆఫీసర్ యొక్క విధి ఉంటుంది. తర్వాత రెండో అధికారి స్టేజ్ 2 ఆఫీసర్. ఇతను గ్రామ పంచాయతీలో ఎన్నికలు పూర్తిగా నిర్వహించే బాధ్యత ఈ స్టేజ్ 2 ఆఫీసర్కు ఉంటుంది. ఈ స్టేజ్ 2 ఆఫీసర్ పోలింగ్ బూతుల కాడి నుంచి ఫైనల్ ఎన్నిక పూర్తయ్యి అతను సర్టిఫికేట్ ఇచ్చేంత వరకు అతనే ఉంటాడు. మొదటగా అతను వార్డు సభ్యులు మొత్తానికి ఎన్నిక అనేది జరపడం జరుగుతుంది. అది ఉదయం నుంచి మధ్యాహ్నం 1 గంటకు పూర్తవుతుంది. 1 గంట తర్వాత ఒక 1 అవర్ తర్వాత ఓట్ల లెక్కింపు జరుగుతుంది. ఆ లెక్కింపులో ప్రతి ఒక్క వార్డుకి ఒక వార్డు సభ్యుడిని ఎన్నిక చేయడం జరుగుతుంది. వాళ్ళకి సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే వార్డ్స్ ఎలక్షన్లు వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడం పూర్తవుతుందో సెకండ్ ఫేజ్లో ఆ వార్డు సభ్యులందరినీ కూర్చోబెట్టుకొని ఉప సర్పంచ్ని ఆ వార్డు సభ్యుల నుంచి మెజారిటీ వాళ్ళు ఎవరినైతే ఇది చేసుకుంటారో అతన్ని ఉప సర్పంచ్గా ఎంపిక చేసి అతనికి కూడా అతను ఎన్నిక పత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా స్టేజ్ 2 ఆఫీసరు sarpanch, ఉప sarpanch, వార్డు మెంబర్లు అందరికీ ఎన్నికైనట్లు అతను ఒక అధికార పత్రం ఇచ్చి అట్టి పత్రాలు తీసుకొచ్చి ఎంపీడీ ఆఫీసులో సబ్మిట్ చేస్తాడు.
రైట్. అయితే ఈ వార్డు మెంబర్లకు గెలిచిన తర్వాత వాళ్ళు ఏమేం చేయాలి, వాళ్ళకు ఉన్నటువంటి అధికారాలు ఏంటి, వారి బాధ్యతలు ఏంటి, విధులు ఏంటివి, వారి పరిధి ఎంతవరకు అనే విషయం కూడా ఒకసారి చెప్పండి.
పంచాయతీరాజ్ చట్టం ప్రకారం వార్డు సభ్యుల అధికారాలకు వస్తే సెక్షన్ 40 సబ్ రూల్ 2 ప్రకారం వాళ్ళకున్న అర్హతల్లో మొదటి అర్హతగా ఏముంటుంది, వాళ్ళకున్న మొట్టమొదటి హక్కు ఏముంటుందంటే గ్రామ పంచాయతీ వ్యవహారాల్లో పంచాయతీ కార్యదర్శికి సలహాలు సూచనలు ఇచ్చే పూర్తి అధికారం వాళ్ళకుంది. రెండో తీసుకుంటే గ్రామ పంచాయతీ సమావేశాలు జరిగేటప్పుడు ఏమైనా తీర్మానాలు పెట్టమని వార్డు సభ్యులు కోరటానికి కూడా అధికారం ఉంది. అది సెక్షన్ 40 సబ్ సెక్షన్ 2. అలా కాకుండా గ్రామ పంచాయతీ sarpanch కానీ ఉప sarpanch కానీ 15 రోజుల పాటు గ్రామంలో అందుబాటు లేకపోతే వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వడానికి వార్డు సభ్యులకు పూర్తి పవర్ ఉంది. వాళ్ళు కానీ తొలగించినట్టయితే ఈ వార్డు సభ్యుల నుంచే సర్పంచ్ని ఉప సర్పంచ్ని ఎన్నుకోవడం జరుగుతుంది.
ఓకే, ఈ వార్డు మెంబర్కి ఏమైనా శాలరీ ఏమైనా ఉంటుందా? అదేవిధంగా మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమైనా ఉందా?
మన పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం వార్డు సభ్యులకు కానీ సర్పంచ్కి కానీ ఎలాంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేదు. ఇంకా వాళ్ళ యొక్క ఆనరోరియం, వాళ్ళకేం శాలరీ అంటూ ఉండదు.
గౌరవ.
ఆనర్ గౌరవ వేతనం అనేది ఒక sarpanch గారికి ఇవ్వడం జరుగుతుంది. వార్డు సభ్యులకి ఎలాంటి గౌరవ వేతనం ఉండదు.
ఇప్పుడు గ్రామ సభలు కానీ సభలు, సాధారణ సభలు కానీ ఏర్పాటు చేస్తుంటారు మన గ్రామ పరిపాలన అది, మరి అప్పుడు ఏమైనా వాళ్ళకి పే చేస్తారా?
అలాంటిది ఎలాంటి పేమెంట్ అనేది వాళ్ళ యొక్క ఆ యొక్క సమావేశాలకు హాజరైనప్పుడు కానీ అలాంటి ఏమీ గ్రామ పంచాయతీలో పేమెంట్ అనేది లేదు.
ఓకే, ఇప్పుడు ఉప సర్పంచ్ను ఎన్నుకున్న తర్వాత ఉప సర్పంచ్కు అధికారాల పరిధికి వార్డు మెంబరు పరిధికి తేడా ఏంటిది? ఇప్పుడు వార్డు మెంబరు ఆ వార్డు వరకే చూసుకోవాలి, వేరే వార్డులో ఇన్వాల్వ్ అయ్యే పరిస్థితి ఉండదు.
ఖచ్చితంగా
కానీ ఉప sarpanch దగ్గరికి వచ్చేసరికల్లా మళ్ళీ sarpanch తర్వాత స్థానం ఉంటుంది కనుక ఊరు మొత్తం కూడా చూసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది కదా, వాళ్ళలో తేడా ఏంటనేది కూడా ఒక్కసారి చెప్పండి.
ఉప sarpanch విధులకు వచ్చేసరికి ఇతనికి పంచాయతీరాజ్ చట్టం ప్రకారం సెక్షన్ 6 అనేది sarpanch లేని సందర్భంలో గ్రామ సభ కానీ గ్రామ పంచాయతీలు కానీ ఇతను ఏర్పాటు చేసే అధికారం ఉంది. sarpanch హాజరు కాని సందర్భంలో, అతనికి ఏదన్నా పని ఉండి హాజరు కాని సందర్భంలో కూడా ఆ యొక్క గ్రామ సభకు కానీ దానికి అధ్యక్షత వహించడానికి సెక్షన్ 44 సబ్ క్లాస్ 2 ప్రకారం ఉప సర్పంచ్కి అధికారం ఉంది. sarpanch పదవి ఖాళీ అయితే ఏదన్నా సందర్భంలో ఆ యొక్క sarpanch ఖాళీ అయిన తర్వాత కొత్త sarpanch ఎన్నుకోబడే వరకు కూడా ఉప sarpanch సర్పంచ్గా కొనసాగుతాడు. ఇది పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం 38 క్లాస్ 1లో ఉంది. ఉప సర్పంచ్కు sarpanch అధికారాలు అంటే కొన్ని సందర్భాల్లో అతనికి ఇవ్వడం జరుగుతుంది. అది ఎలా అంటే sarpanch 15 రోజులు మించి గ్రామంలో లేనప్పుడు, లేకపోతే కోర్టు ఆదేశాలు కానీ ఏమన్నా వచ్చినట్టయితే ఈ sarpanch డిస్క్వాలిఫై అయ్యాడు అంటాటి విధుల్లో మాత్రమే ఉప సర్పంచ్కి పూర్తి అధికారాలు అనేది రావడం జరుగుతుంది.
డిస్క్వాలిఫై.